ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు, జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు సంయుక్తంగా కూడా వేరే నియోజకవర్గంలోని ప్రాజెక్టుల బాట పేరున అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రాజెక్టుల నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పినటువంటి ఒక ఆలోచనతోటి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరిచ్చే ప్రాజెక్టులను తొలుత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పినటువంటి సంకల్పం తీసుకున్నప్పుడు కలికోట సూరమ్మ ప్రాజెక్టు దగ్గరికి వారి గతంలో పీస్ అధ్యక్షుని హోదాలు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూసిన సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని 2005లో అప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర గారు 1737 కోట్లు మంజూరు చేసినటువంటి దానిలో కూడా ఉన్న నిధులతోటి కలికోట సూరమ్మ వరకు వెళ్ళింది. రాబో రోజుల్లో కూడా ప్రజలకు, రైతాంగానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రజల మధ్యలో ఉంటామన్నాం, ప్రజల కష్టసుఖాలు పాలు పంచుకుంటామన్నాం, రైతుల అభివృద్ధి కోసం పాటుపడతామని చెప్పినాం. రైతు రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజాపాలన అందిస్తామని చెప్పిండు. ప్రధానంగా ఇక్కడ ఈ ప్రాజెక్ట్ కోసం ఆనాడు మాజీ ఎంపీగా ఉండి ఇప్పుడు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా చొరవ ఉంది ఇందులో. అదే శ్రీధర్ బాబు గారు ఇక్కడికి భట్టి విక్రమార్క గారు కూడా దృష్టిలో కూడా తీసుకొని పోవడం జరిగింది. ప్రధానంగా జీవన్ రెడ్డి గారు కూడా ఇక్కడికి ఎమ్మెల్సీ గారు అనేక సందర్భాలు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కూడా అనేక సందర్భాలు ఇక్కడ రావడం జరిగింది. అంటే ఈ ప్రాజెక్టుకు ఏదైతే కావాలని గలం విప్పిన వారందరూ కూడా మంచి హోదాలు ఉన్నారు కాబట్టి ఒక నమ్మకం ఉంది, అతి తొందరలోనే ప్రాజెక్టు పూర్తవుతుందని. వీలైనంత తొందరలో పూర్తి చేయడం కోసం ప్రయత్నం చేస్తామని రైతులకు ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తూ, రేపు కుడి ఎడమ కాలువలకు పోయే సమయంలో కూడా రైతులు సహకారం అందించాల్సిన ఇక్కడ రావడం జరిగింది. మళ్ళీ జోగాపూర్లో పంప్ హౌస్ను కూడా చూసి అక్కడ 132/11 సబ్ స్టేషన్ ఉంది, సామర్థ్యం లిఫ్ట్ సరిపోతుంది అంటే దాన్ని 132/33 చేయాలని చెప్పి నిన్న భట్టి విక్రమార్క కూడా కలవడం జరిగింది. కత్లాపూర్కు 220 సబ్ స్టేషన్ మంజూరు కాబడ్డది, పోసానిపేట 33/11 kV sub station మంజూరు కాబడ్డది. భవిష్యత్తులో ఇంకా ఈ ప్రాంతంలో రుద్రంగి, రుద్రవరం, నూకలమర్రి, కాచారం లాంటి ప్రాంతాల్లో కూడా కాచారం 132/33 ఈ విధంగా కావాలని చెప్పని రైతులకు సంబంధించిన అంశం కూడా అది కూడా చెప్పదలుచుకున్నాం. వాటిని కూడా మంజూరు అని చెప్పని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకుని పోవడం జరిగింది. రాబో రోజుల్లో రైతుల అభివృద్ధి, రైతును రాజు చేసేటువంటి సంకల్పంతో ప్రభుత్వం ముందుకు పోతుంది. ప్రజల సంక్షేమం ఓవైపు, మరోవైపు అభివృద్ధిని కూడా చేస్తూ ముందుకు సాగేటువంటి క్రమంలో ఈ నియోజకవర్గంలో మేము ముందుంటామని సందర్భంగా ప్రజలకు, రైతాంగానికి తెలియజేస్తా ఉన్నాను.